INQUILABTV prime time న్యూస్కి స్వాగతం.
గుడి, గుడిలో దేవుడు బాగుంటే జనం బాగుంటారు, జనం బాగుంటే ఊరు బాగుంటుందని రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేట శ్రీ వేణుగోపాలస్వామి దేవాలయ అర్చకులు బిట్కూరి నవీనాచార్య అన్నారు. దేవాలయాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఊర్లో ఉన్న అందరిదని, ముఖ్యంగా పురాతన ఆలయాలను కాపాడుకుందామని, ఒకరోజు పూలు పండ్లు తెస్తే ఆ రోజుకే పరిమితం అవుతుంది, కానీ ఒక మొక్క నాటి చూడండి, ఆ మొక్క బ్రతికున్నంత వరకు దాని నుండి వచ్చే ప్రతి పత్రం, పుష్పం ఆ స్వామికి సమర్పించేది ఆ ఫలం అని ఆయన సంబోధించారు. ప్రకృతి ఆరాధకుడైన వేణుగోపాలస్వామి ఆ దేవాలయంలో ఆదివారం సాయంత్రం 5.00లకు భక్తుల చేత ఆలయం చుట్టూ పలు రకాల పుష్ప మొక్కలను నాటే కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమంలో గడ్డం జితేందర్, గ్రామ మహిళలు పాల్గొన్నారు.
జై శ్రీమన్నారాయణ. మన స్థానిక ఎల్లారెడ్డిపేట మండల కేంద్రంలో వెలసి ఉన్నటువంటి శ్రీ రుక్మిణి సత్యభామ సమేత వేణుగోపాలస్వామి దేవస్థానంలో ఈరోజు భగవంతుడు ఆ శ్రీకృష్ణ పరమాత్మ ప్రకృతి ప్రేమికుడు కాబట్టి ఆ వేణుగోపాల స్వామిని మనం ఆధారంగా చేసుకొని ఆలయం చుట్టూ కూడా పలు రకాల పూల మొక్కలు మరియు తులసి మొక్కలు నాటడానికి సంకల్పించుకొని మన స్థానిక భక్త బృందం చేత పలు రకాల మొక్కలు ఈరోజు నాటడం అనేటువంటి కార్యక్రమం నిర్వహించాము. ఇట్టి కార్యక్రమంలో భక్తులంతా కూడా చక్కగా భాగస్వాములై స్వతహాగా వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్క మొక్కను తీసుకొచ్చి నాటడం జరిగింది. మరి మనం ఒకరోజు ఏదైనా పుష్పమో ఫలమో పత్రమో సమర్పిస్తే అది ఆ ఒక్కరోజుకే పరిమితం అవుతుంది. కానీ ఒక మొక్కను మనం పెంచి పోషించినట్టయితే ఆ మొక్క నుంచి వచ్చేటువంటి పండు కానీ, ఫలం కానీ, పత్రము కానీ, పుష్పం కానీ ఆ మొక్క బతికున్నంత వరకు కూడా ఎవరైతే మొక్కను పెట్టారో, నాటారో వాళ్ళకి ఆ ఫలితాన్ని భగవంతుడు ప్రసాదిస్తారని చెప్పి వీటి సంకల్పాన్ని మేము ఈరోజు చేయడం జరిగింది. కాబట్టి ఎవరైతే ఈ మొక్కలు నాటారో వాళ్లకు ఆ వేణుగోపాల స్వామి పరిపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని ఇచ్చి ఎల్లవేళలా వాళ్లకు అన్నింటా కూడా విజయాలను అందిస్తాడని చెప్పడంలో అతిశయోక్తి లేదు. వాళ్ళకు ఆ వేణుగోపాల స్వామి అనుగ్రహం ఉండాలని చెప్పేసి కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.